anakapalli జిల్లా పెందుర్తి నియోజకవర్గం వేపగుంట పినగాడి రోడ్డు నిర్మాణం అభివృద్ధిపై దృష్టి సారించారు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఈ మేరకు ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారిగా పెందుర్తి వచ్చిన పంచకర్ల అధికారులతో కలిసి ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న వేపగుంట పినగాడి రోడ్ల నిర్మాణంపై ఫోకస్ పెంచారు. వేపగుంట జంక్షన్లో రోడ్ల విస్తరణపై అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ వేపగుంట నుంచి పినగాడి వెళ్లే రోడ్డు టెండర్లు పూర్తయినప్పటికీ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఈ రోడ్ల నిర్మాణపు పనులు త్వరితగతిన మొదలు పెట్టాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. జీవీఎంసీ పరిధిలోని వేపగుంట నుంచి రైల్వే బ్రిడ్జి వరకు రోడ్ల నిర్మాణానికి 1,50,00,000 రూపాయల నిధులు మంజూరు అయిందని తెలిపారు. రానున్న 3 రోజుల్లో ఆయా పనులు మొదలు కానున్నాయని తెలిపారు. కాగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారి నియోజకవర్గానికి వచ్చిన ఆయనకు జన సైనికులు, వీర మహిళలు భారీ ఎత్తున స్వాగతం పలికి అభినందించారు.